ఇంగ్లీష్ పదాన్ని వాడారు. దైవ వేచ్ఛ, దైవ ప్లస్ వేచ్ఛ, దైవేచ్ఛ. దేవుని ఎడల ఒక అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలు మనము కలిగి ఉండాలి అనే సంగతులను నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని చిత్తం ఏంటో మనం గ్రహించే వారిగా ఉండాలి. దేవుడు మనతో ఏం చెప్పాడో దాని ప్రకారము చేయువారే ఆయన చిత్తాన్ని జరిగించేవారు. ఆయన ఒకసారి అంటాడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచేవాడు పరలోక రాజ్యములో చేరడు. కానీ పూర్తి చేయండి, మీకు బాగా వచ్చు కదా, నా తండ్రి ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచేవాడు పరలోక రాజ్యము కింగ్డంలో చేరడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే అందులో ప్రవేశించును. తండ్రి యొక్క కోరిక, ఇచ్చ, దైవేచ్ఛ, తండ్రి యొక్క ఉద్దేశం, తండ్రి యొక్క సంకల్పము, తండ్రి యొక్క అభిలాష, అభిలాష ఏమై ఉందో మనము ఎరగాలండి. చాలాసార్లు పిల్లలకి కొన్ని అభిరుచులు ఉంటాయి. వాళ్ళకి వారి థింకింగ్ వారికి ఉంటుంది. వారు స్వతంత్రంగా కొన్నిసార్లు ఆలోచన చేసి, డాడీ ఇది, మమ్మీ ఇది అని చెప్పే.